karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళ విషయాన్ని కనుక మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ karkataka rashi వాళ్ళ విషయంలో ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే karkataka rashi వాళ్ళకి ముఖ్యమైన అంశాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అంటే విద్యాపరమైన విషయాల్లో కావచ్చు, లేకపోతే మానసిక అలజడిని అధిగమించడానికి మీకుగా మీరు కొత్త పుస్తకాలు చదవడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. కొత్త విధానాల్లో ముందుకు వెళ్ళడానికి ప్రధానంగా అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలు అనేవి చేస్తారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి అన్నిటికన్నా కూడా ముఖ్యంగా గృహం, వాహనం మొదలైన వాటి మీద దృష్టి అధికంగా ఉంటుంది. వాటికి సంబంధించిన లోన్స్ కావచ్చు, లేకపోతే వాహన కొనుగోలు కొరకు ముఖ్యులని సంప్రదించి కొత్త వాహనం తీసుకోవడం కానీ, ఉన్న వాహనంలో మార్పులు చేర్పులు చేయడానికి కానీ, గృహ సంబంధమైన విషయాల కోసం ఆలోచనలు చేయడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
Kanya Rasi. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ప్రధానంగా వ్యక్తుల సహకారం ఆశించిన స్థాయిలో ఉండడం అనేది సామాన్యంగా ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. దగ్గర ప్రయాణాలకి అవకాశం ఎంత ఉందో దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో డిస్కషన్స్ కూడా అంతే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనలు, దగ్గర ప్రయాణాలు, ప్రయాణాల్లో కొత్త వ్యక్తుల పరిచయాలు, నూతన ఆలోచనలు, సమిష్టిగా ముందుకెళ్ళడానికి చేసే కృషి అధికంగా ఉంటాయి.